నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్, జిల్లా గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పం చెప్పుకోవచ్చు, నెరవేరితే సందర్శించవచ్చు అండి. చాలామంది దాతలు అయితే ముందుకు వస్తున్నారు, చాలా సంతోషం. త్వరలోనే అక్కడ మనం కావాల్సినటువంటి డెవలప్మెంట్ని చూస్తామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మీరు అనుకున్నటువంటి సంకల్పాలు తొందరగా నెరవేరాలి అని చెప్పేసి అయితే కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి మనం ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ మధ్యలో థర్డ్ పర్సన్ అని చెప్పేసి ఎవరినైతే అనుకుంటారో ఆ థర్డ్ పర్సన్ నేము, మీ నేము, మీ పర్సన్ నేము అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, అనుకున్నారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ నేము, మీ మధ్యలో థర్డ్ పర్సన్ అనుకుంటే థర్డ్ పర్సన్ నేము, మీ పర్సన్ నేమ్. మీ పర్సన్ ఈ వీడియో చూసే సమయానికి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. జాబ్కి, కెరియర్కి, బిజినెస్కి కూడా ట్రాన్స్లేట్ చేసి చూసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీ గురించి అండి. ఇది మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ గురించి అండి. ఇది మీ గురించి, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ మీ గురించి.
థర్డ్ పర్సన్ గురించి. Thank you so much. ఇది మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి. మనకి ఇక్కడ క్లారిఫికేషన్ అడగనీకే ఉన్నాయండి, కొన్ని అడుగుదాము. మీ గురించి ఏమో టూ ఆఫ్ పెంటికల్స్ ఏం లేదు. థర్డ్ పర్సన్ గురించి ఉన్నాయండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి. మళ్ళా ఏది the chariot card వచ్చింది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, అంటే థర్డ్ పర్సన్ గురించి చాలా ఉన్నాయి. సరే చూద్దాం మనము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ గురించి కూడా సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ గురించి అడుగుదాము ఫస్ట్ క్లారిఫికేషన్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. The chariot కార్డుకి okay. The moon why okay death. Okay అండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి. ఇంకా టెన్ ఆఫ్ ఏది wands, nine of wands. Okay అండి. ఇంకొకటి కింగ్ ఆఫ్ కప్స్. ఓకే అండి. The emperor. Okay అండి. మీకు ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందో చూద్దాము. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది మీకు? మీకు తెలుసుకోవాలనిపిస్తుంది కదా వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారని. ఇది ఎవరి రీడింగు అండి, ఎవరిది కనెక్ట్ అవుతుందో మీరు తెలుసుకునేంతవరకే, వాళ్ళు మన లైఫ్లో ఎంతవరకు ఉంటారో అంతవరకే తీసుకోవాలండి. ఎప్పుడు భగవంతుడు ఎవరిని ఎప్పుడు కలుపుతాడో ఎప్పుడు విడదీస్తారో అది ఆ శివయ్య లీల అండి.
మనం ఏం చేయలేము, ఎందుకు మీరు వాళ్ళ గురించి అంతగానం. ఇది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి ఇది. ఇంకా టూ ఆఫ్ పెంటికల్స్ చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా అడుగుదామండి. ఓకే, సరేలే. ఇంకా మనము ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంటంటే ఇది ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మీ పర్సన్ మీ గురించి అయితే చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. మీ గురించి ఏం ఆలోచిస్తుందంటే, వాళ్ళు మీతో మాట్లాడకపోయినా, మీరు వాళ్ళతో మాట్లాడకపోయినా కానీ వాళ్ళకు చచ్చినంత పని అవుతుందంట అండి. అతి తొందర లోపల మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. అతి తొందర లోపల మీ దగ్గరికి రావాలి. ఇది మీది గత జన్మానుసారం బంధము అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు. మీకు ఈ వీక్లో అయితే రాబోతున్నారు అని చెప్పేసి 8 అవర్స్లో, 8 డేస్లో మీరైతే మీ దగ్గరికి అయితే వాళ్ళు రాబోతున్నారు అనేటువంటిది. మళ్ళీ నెక్స్ట్ మీ పర్సన్ గురించి అయితే ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారండి. మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకోసం అని అంటే మనీ బెనిఫిట్స్ మీ పర్సన్ ఉంటే, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ మీ పర్సన్కి ఉంటే బాగా వస్తాయి, లేదంటే మనీ రాబడి వాళ్ళ నుంచి బాగా వస్తుంది, వాళ్ళు ఉంటే బాగొస్తారు అనేటువంటిది, వాళ్ళు ఒకవేళ లేకుంటే బాగా రారేమో అనేటువంటిది, నేను మనీ బెనిఫిట్స్ లాస్ అవుతానేమో, వాళ్ళు నా లైఫ్లో ఉంటే నాకు మనీ బెనిఫిట్స్ చాలా బాగా జరుగుతాయి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకొకటి మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే, ఒక ఫ్యామిలీ మెంబర్ అంటే మిమ్మల్ని ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యామిలీ పరంగా మీరైతేనే కరెక్ట్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మరి మీ మధ్యలో థర్డ్ పర్సన్ గురించి ఏం చెప్పట్లేదు, మ్యూట్లో ఉన్నారు. వాళ్ళనైతే మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఆ విషయము ఎటు తెలిసని సిచ్యువేషన్లో మౌనంగా ఉన్నారు. మిమ్మల్ని ఏమో మీ దగ్గరికి రాకుంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఈ రీడింగ్ ఏంటంటే మీరు కావాలి వాళ్ళు కావాలి అన్నట్లు ఉంది. అవ కావాలి బువ్వ కావాలి అంటే ఎలా అండి? ఎవరో ఒకరు కావాలి కదా కంపల్సరీ. వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలని మనసులో ఉన్నప్పటికీ ఇలా ఏంది ఏం చెప్పలేని సిచ్యువేషన్లో మ్యూట్లో ఉన్నారు. లేదు పెద్దవాళ్ళు చూస్తూ ఉన్నారు అని అంటే ఏదో శుభకార్యం చేయాలి, ఆ థర్డ్ పర్సన్ వల్ల ఆ కార్యాలు జరుగుతాయి అనుకుంటే అవి వాళ్ళకేవి చెప్పట్లేదు అన్నట్లు. వాళ్ళు వస్తే బాగుంటుంది, డబ్బు పరంగా బాగుంటుంది, ఏదో శుభం జరిగేటువంటి తనకి బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పేసి కూడా అనుకోవచ్చండి ఇది అట్లా. ఇప్పుడు నెక్స్ట్ మీ పరంగా ఏమనుకుంటున్నారంటే పేజ్ ఆఫ్ కప్స్, మీకు కప్ ఆఫర్ తీసుకుని రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మరి బాగానే ఉంది, అక్కడ బాగానే ఆలోచిస్తున్నారు, ఇక్కడ బాగానే ఆలోచిస్తున్నారు. ఎలా చెప్పండి? వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలని ఉన్నప్పటికీ గంభీరంగా, హుందాతనంగా, లేదంటే షాడిస్ట్గా, ఈగోయిస్ట్గా, మోనార్కీగా ప్రవర్తిస్తున్నారు. ఏంటంటే వాళ్ళు మీ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వట్లేదంట. ఆ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వనందుకు అక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసము వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒకసారి గంభీరంగా ఉంటారు, ఒకసారి హుందాతనంగా ఉంటారు, లేదంటే ఒకసారి చిరాగ్గా, కోపంగా, షాడిస్ట్గా, మోనార్కీగా, ఈగోయిస్ట్ పర్సన్గా వ్యవహరిస్తారు. ఎందుకంటే వాళ్ళు మీ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు. ఏదే కానీ మనల్ని ఇష్టపడిన వాళ్ళని మనం ఇష్టపడేది బెస్ట్ చూడండి అండి. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పర్సన్ తోటి పోయి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అడుగుతున్నారు, మీరు ఈడ మీ దగ్గరికి వస్తున్నారు హానెస్ట్గా. అక్కడైతే హానెస్ట్ లేదు, అక్కడ ఏంది కమర్షియల్గా ఉంది. ఇంకా నెక్స్ట్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లు ఉన్నారండి మీరు మీ పర్సన్. ఏదో లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ దగ్గరికి రావాలి, లేదంటే మీరు రోజు ఏదో ఆన్లైన్లో చూసుకుంటున్నారు అనేటువంటిది, అంటే ఫోన్లో కనెక్షన్ ఉన్నట్లు అనిపిస్తుంది. జూమ్ సెషన్లనా లేదంటే వీడియో కాల్లనా మీరైతే మాట్లాడుకుంటున్నారు అనేటువంటిది చూడాలి మిమ్మల్ని అర్జెంటుగా అనేటువంటిది వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి, ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి కంపల్సరీ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. అయితే మీ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎలా ఇవ్వాలి? మీ పర్సన్కి third person equal give and take ఇవ్వట్లేదు. పైకి మంచిగా ఉన్నప్పటికీ వాళ్ళకైతే అలా లేదు. కానీ మీ పర్సన్ వాళ్ళ నుంచి ఏంది ఎక్స్పెక్ట్ చేసేది ఏంది? వాళ్ళ నుంచి ప్రేమని, డబ్బుని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్కువగా ఈడ మనకి పెంటికల్స్ కనిపిస్తున్నాయి కాబట్టి వాళ్ళతో మీ పర్సన్ రిలేషన్ ఎలా ఉంది అని అంటే మనీ పరంగా, బిజినెస్ పరంగా, కమర్షియల్గా ఉంది ఈడ తెలిసిందైతే. అంటే వాళ్ళ నుంచి బెనిఫిట్స్ పొందడము, వాళ్ళ నుంచి మనీ రాబడి బాగా వస్తుంది అనుకోవడము, ఇలా ఆలోచిస్తున్నారు. వాళ్ళు లేకపోతే మీ పర్సన్కి మనీ రాబడి తక్కువగా వస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక చూడండి, మీరంట మనీ స్ట్రగుల్స్ పడుతున్నారంట. ఈ మనీ స్ట్రగుల్స్ నుంచి మీరు ఎలా బయటపడతారు, మిమ్మల్ని ఎలా బయట వేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. అందుకోసము ఇప్పుడు మనకి ఈడ చూస్తే జస్టిస్, మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలగపోతుంది అనుకుంటా ఉన్నారు. ఈడైతే మీ పర్సన్ మీకు ఒక గురుస్థానంలో ఉండేటువంటి పర్సన్ అని కూడా తెలుస్తూ ఉందండి. అది మీ పర్సన్ ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంటే అది ఆ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని బయట వేయాలి అని చెప్పేసి, ఇగో మీరు మనీ స్ట్రగుల్స్లో ఉన్నారు, మిమ్మల్ని మనీ స్ట్రగుల్స్ నుంచి బయట వేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీకు జస్టిస్ న్యాయం జరగాలి అని చెప్పేసి మంచిగానే కోరుకుంటున్నారు. మళ్ళీ ఏంటో మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా జరగబోతుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీకు ఏది యూనివర్సింగ్ సపోర్టింగ్ లేదంటే మీ పర్సన్ మీరు మీకు ఒక గురుస్థానంలో ఉండి మీ మంచి కోసము ఆలోచిస్తూ ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీకు మంది మీద ఒకవేళ మంది లోపల మనీ ఉంటే వాళ్ళ నుంచి మీకు వచ్చేది ఉంటే కంపల్సరీ మీకు రావాలి, మీకు న్యాయం జరగాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఇంకా ఏదో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని మీరు ఎవరి జోలికి పోవట్లేదంట. ఇప్పుడు మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని మీరు ఉంటున్నారని అని చెప్పేసి అయితే అనుకోవచ్చండి. ఇదండి రీడింగు. మీ దగ్గరికి అయితే వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఇది మనకి దీనికి ఇక్కడ చూడు, వాళ్ళ మీ పరంగా అలా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అంట, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ అంట ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. వాళ్ళ గురించి అట్లా. మళ్ళీ నెక్స్ట్ మీ గురించి ఏంది? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి, టోటల్గా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకేంది, మీ పర్సన్ ఏది ముందర ఒకలాగా వెనుకొకలా అంటే వాళ్ళ సిచ్యువేషన్ ఏందో తెలుసుకోబోతున్నారు, తెలుసుకున్నారంట మీ పర్సన్. వాళ్ళు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అనేటువంటిది వాళ్ళకి వాళ్ళ నిజ స్వరూపం అయితే తెలిసి వచ్చిందంట. అందుకు చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారంట అండి మీ పర్సన్.
డెత్ కాదు, వాళ్ళ రిలేషన్ అయితే డెత్ కాబోతుంది. కంగ్రాలేషన్స్ అండి, వాళ్ళ రిలేషన్ డెత్ కాబోతుంది, మీ లైఫ్లోకి వాళ్ళు రాబోతున్నారు. ఎస్ అండి, కంగ్రాలేషన్స్. రీడింగ్ చాలా చాలా బాగుందండి. ఎక్కడెక్కడో తిరిగి లాస్ట్కి అయితే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ నుంచి మనీ బెనిఫిట్స్, శుభకార్యాలు ఏవో, గుడ్ న్యూస్లు ఏవో జరగబోతాయి అనుకున్నారు, కానీ అవన్నీ లేవు. అది ఆ రిలేషన్లో అవి డెత్ అయిపోతున్నాయి. ఇదంతా మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి గుర్తుకొస్తుందంట. కంపల్సరీ మీ దగ్గరికి అయితే వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యారు. ఇప్పుడైతే ప్రజెంట్ నిద్రలేని రాత్రులు, లేదంటే వాళ్ళకి కలలో కూడా మీరు వెళ్ళట్లు జరుగుతుంది. నిద్రలో ఏడ్చేసుకుంటున్నారు కూడా అనుకుంటున్నారండి. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ప్లానింగ్లు వేసుకుంటున్నారు. ఎందుకనంటే మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారంట. ఇప్పుడు వాళ్ళను మీరేం పట్టించుకోలేదంట. ఎందుకనంటే మిమ్మల్ని కాదని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారంట. మీరు పోయేవాళ్ళు పోని, ఇంకా నా వర్షన్లో నేనుంటాను, వాళ్ళ గురించి నేను పట్టించుకోను అని చెప్పేసి మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు ఏం చేశారు, మీ దగ్గర కంటే వాళ్ళతో బెనిఫిట్స్ చాలా బాగుంటాయి, శుభకార్యాలు బాగా జరుగుతాయి, ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ అంటే ఒక రాణిలాగా రాజులాగా ఉంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచించి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఆశించారు, కానీ అలాంటివేవి లేవు అనేటువంటిది మీ పర్సన్ తెలుసుకున్నారంటండి. మీ లైఫ్లోకి ఏవైతే లేవు అని చెప్పేసి వేరే థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఉంటే కంపల్సరీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరంట ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అంటే మీరు వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదంట. ఏదైతే లేవు మీ దగ్గర అని చెప్పేసి వెళ్ళిపోయారో మీ కర్మ అని చెప్పేసి మీరైతే ఊకున్నారంట. మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారంట. అందుకే వాళ్ళు నిద్రలేని రాత్రులలో మీ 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 గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మీ ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అది మీ ప్రతి మూమెంట్ని వాళ్ళు గమనిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతూ ఉంది, అక్కడి నుంచి రిమూవ్ అవన్నీ రెండు గమనిస్తూ ఉన్నారండి. మీ మొత్తం మీద మీరు ఒక ఎంప్రెస్ లాంటి మీరు 10 మందికి హెల్పింగ్ చేసేటువంటి నేచర్ ఉండేటువంటి మనిషి అంట అండి. మీ టైం అయితే మారబోతుందంట. మీరైతే ఒక స్టార్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ అంట అండి. మీ గురించి వాళ్ళు ఇప్పుడు ఏడుస్తూ ఉన్నారు, మీ గురించి వాళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. మీరుంటేనే వాళ్ళకి ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది మీ దగ్గరికి వస్తేనే అనేటువంటిది. ఇదండి రీడింగు. మొత్తం రీడింగ్ చాలా బాగుందండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 888 అని టైప్ చేసుకొని మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ ఇది అనంతంగా ఇన్ఫినిటీగా ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకోండి. ఇదండి రీడింగ్. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మొత్తం మీద థర్డ్ పర్సన్ ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అనేటువంటిది రియలైజ్ అయ్యారండి. ఏదైనా తెలియాలి కదండి, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలియాలి కదా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు వచ్చే సమయానికి మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు. మంచి పని చేశారండి మీరు, చాలా చాలా మంచి పని చేశారు. మంచి వాళ్ళకి బుద్ధి వచ్చే పని చేశారు. అలానే ఉండాలి అండి, పట్టించుకోవద్దు. మనం ఎప్పుడైతే వాళ్ళెంబడి పరిగెడతా ఉంటామో వాళ్ళు పరిగెడుతూనే ఉంటారు. మనం ఎప్పుడైతే మన వర్షంలో మనం ఎంత దూరం పరిగెడతావో పోనీ కర్మ అని చెప్పేసి మనం ఊరుకుంటామో అప్పుడు వాళ్ళకి మీ గురించి వాళ్ళకి ఆలోచన స్టార్ట్ అయింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ లైఫ్లో రొమాన్స్ రాబోతున్నాయండి. Congratulations, thank you so much universe, angels. Perfect timing ఇప్పుడేనంటండి. మనకు బాటమ్ ఆఫ్ the డెక్ని చూసుకోవచ్చు. ఆపర్చునిటీ రాబోతుందంట మీ పర్సన్ నుంచి మీకు. సక్సెస్ కూడా రాబోతుందంట అండి. Thank you so much universe. చాలా బాగుందండి రీడింగ్. యువర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి అండి. వావ్, ఎంత బాగుందండి రీడింగ్. టైం పట్టినా కానీ మీరు అన్లక్కీ పర్సన్ కాదు అండి. తప్పకుండా మీరు రెడీగా ఉండండి. మీ లైఫ్లోకి రొమాన్స్ రాబోతున్నాయి, సక్సెస్ రాబోతుంది. చాలా బాగుందండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. మంచి మంచి పని చేశారండి మీరు. చాలా చాలా మంచి పని చేశారు. చాలా అంటే చాలా మంచి పని చేశారు మీరు. నాకు చాలా ఇష్టం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. Thank you so much universe. 3 అండి, 3 అండి మళ్ళీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 1, 4 అండి. 0 అండి. ఎవరో తెలుసుకోవాలంటే రీడింగ్ తీసుకోవచ్చండి. 111కి 3 క్వశ్చన్స్. మళ్ళీ 3 అండి. 333 వచ్చింది. కంగ్రాచులేషన్స్ అండి. గురువు అనుగ్రహం ఎవరికి ఉంటుంది. మళ్ళీ 3 అండి. 3333. 5 అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. 444. ఈ రీడింగ్ని చివరి దాకా చూసి లైక్ చేసి మీరు 888 అని టైప్ చేసి రీడింగ్ని క్లెయిమ్ చేసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఆ రీడింగ్ కావాల్సిన వారికి 3 క్వశ్చన్స్కి 111 అండి. తప్పకుండా మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి. Thank you so much అండి. సర్వేజనం సుఖినో భవంతు.